అదే వేదాన్ని నమ్మక నమ్మని వాడే ఇంకా నయం, ఎందుకంటే వేదం జోలికి రాడు. కానీ వీడు వేదాన్ని నమ్ముతూ ఈ నమ్ము దీంట్లో ఉండేటువంటి సరైనటువంటి అర్థాలకు తప్పుడు అర్థాలు చెప్తుంటాడు. కనుక వీటితో చాలా ప్రమాదం, వాడితో ప్రమాదమే లేదు. కనుక అలాంటి వాడికి వేద బాహ్యుడితోటే సామ్యాన్ని మను అనేటువంటి ఆయన చెప్పాడు. యా వేద బాహ్యా స్మృతయ యాశ్చ కాశ్చ కుదృష్టయ సర్వాస్తాః నిష్ఫలా ప్రేత్య తమో నిష్ఠాహితా స్మృతాః. లోకంలో తమస్సు అనేటువంటిది ఉంటుంది. ఆ తమోనిష్టమైనటువంటి వాళ్ళకి ఇలాంటి బుద్ధులు పుడుతుంటాయి. యా వేదబాహ్యా స్మృతయ, వేదబాహ్యములైనటువంటి స్మృతులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే గ్రంథరచనలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథములు. యాశ్చ కాశ్చ కుదృష్టయ, అలాగే కొంతమంది వేదములను అర్థం చే వేదములను అంగీకరించిన వాళ్లకు ఆ వేదముల విషయంలో కుదృష్టి ఉంది. కుదృష్టి అంటే అర్థం ఏంటి? సరిగ్గా చూడలేకపోవడం, దాంట్లో అర్థాన్ని.